కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదమైన తిరుమల లడ్డు తయారీలో గత ప్రభుత్వం హయాంలో ఎలాంటి పొరపాట్లు తప్పులు తప్పులుగాని జరగలేదని తిరుమలలో శ్రీవారి ఆలయం వద్ద స్వామివారి ముందు ప్రమాణం చేసిన టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి బ్రహ్మాండ నాయకుడికి తొంభై ఒక్క సంవత్సరాల టీడీ పాలక మండలి చరిత్రలో మూడు సార్లు పాలక మండలి సభ్యునిగా రెండు సార్లు తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన మహామూర్తి శరణాగతి శరణాగతి తండ్రి గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది సర్వ జగత్ రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం అపచారం అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవ నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కలంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ పరీక్షకైనా సిద్ధం ఒక్క తప్పు చేసి ఉంటే నేతిలో నేను కనంబత్తమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో